ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా ఈరోజైతే బాబాగారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా ఒక్క 5 నిమిషాలు విను తల్లి. 6వ నిమిషం నీ జీవితం ఒక పెద్ద సుడి తిరగబోతుంది. నీ జీవితంలో నువ్వు ఊహించినటువంటి ఒక పెద్ద అద్భుతం జరగబోతోంది. ఆ అద్భుతాన్ని చూసావంటే నువ్వే ఆశ్చర్యపోతావు. ఆశ్చర్యంతో నోరెళ్ళబెడతావు. కళ్ళు ఇంత చేసుకుని అలా చూస్తూ ఉండిపోతావు. అంతటి అద్భుతమైన ఒక మలుపు తిరగబోతోంది నీ జీవితం. కేవలం అది కూడా 6వ నిమిషంలోనే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు. నిజంగా వదులుకున్నావు అంటే తల్లి, నిజంగా నీది దురదృష్టమే అనుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా విను అంటూ బాబాగారు అయితే ఈరోజు ఇలా అంటున్నారండి. మరి బాబాగారు ఇలా ఎందుకు అంటున్నారు? 5 నిమిషాలు వినగానే 6వ నిమిషంలోనే మన జీవితాల్ని సుడిదిప్పబోయేటటువంటి అంత అద్భుతం జరగబోయేటువంటి సందేశం ఏంటి, ఆ మాట ఏంటి? తప్పకుండా వినాలండి. ఎందుకంటే బాబాగారు ఏ సందేశం అందించినా, ఏ సూచన ఇచ్చినా కూడా మన భవిష్యత్తు కోసమే ఇస్తారు, మన బాగు కోసమే ఇస్తారు. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు, మనిషి నిద్ర లేచినప్పటి నుంచి 1.25 లక్ష ప్రాబ్లమ్స్ అండి. ఒక్కటి కాదు, రెండు కాదు, ప్రతి ఒక్కటి కూడా ప్రాబ్లమే. ఎటు వెళ్ళినా ఏం చేసినా కూడా ప్రాబ్లమే. అలాంటి ప్రాబ్లమ్స్ అన్నింటికీ కూడా మీరు చెక్ పెట్టాలనుకుంటున్నారా? ఖచ్చితంగా పెడతారు. ఇక్కడ ఒక్కసారి కన్సల్ట్ అయ్యి చూడండి, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు, లైఫ్లో రావు. అలా చేస్తారు ఇక్కడ ఉన్న గురూజీ. ఎంతోమంది జీవితాల్లో హ్యాపీనెస్ని తీసుకొచ్చారండి. ఎంతోమంది జీవితాల్లో సంతోషాన్ని నింపారు ఈ గురూజీ. ప్రతి ఒక్క ప్రాబ్లము పోగొట్టి వాళ్ళకి లేనివి తీసుకొచ్చి, అది కూడా కేవలం పూజల ద్వారానే. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికేలో పరిష్కరించి ఇచ్చేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే వ్యసనాలకు బానిసలై వాటి నుంచి బయటపడలేకపోతే కూడా జబ్బ పట్టుకుని మరి బయటకు లాక్కొచ్చేటట్టు చేస్తారండి పూజలతోనే. అలాగే ప్రేమ వివాహాలు, మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేశారన్న ప్రతి ఒక్క ప్రాబ్లము అండి, ఇలాంటిది ఇలాంటి చేస్తారు, ఇలాంటి చెయ్యదు అని పని లేదు. ప్రతి ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది ఇస్తున్నారు. ఒక్కసారి ఇలాంటి ప్రాబ్లం ఎవరికైనా ఉంటే నమ్మకంతో స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాకు షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇక బాబాగారైతే ఇలా అంటున్నారండి, బిడ్డా ఒక్క 5 నిమిషాలు విను తల్లి, 6వ నిమిషం నీ జీవితమే మారిపోతుంది, నీ జీవితం సుడి తిరగబోతోంది అని అంటున్నారండి. బిడ్డా, ఎప్పుడు నన్ను అడుగుతూ ఉంటావు కదా తల్లి, ఎంత కష్టపడుతున్నాను బాబా, ఎన్నేళ్లు కష్టపడుతున్నాను బాబా, నాకింకా ఎన్ని రోజులకి మంచి రోజులు వస్తాయి, ఎంత కాలానికి మంచి రోజులు వస్తాయి, ఉన్న చోటనే ఉండిపోయాను, అక్కడ ఎదుగు బొదుగు ఏమీ లేకుండా ఉంది, ఏదో నేను పడ్డ కష్టానికి ఏదో ఆ మాత్రం ఆ మాత్రంగా డబ్బులు సంపాదించుకుంటూ ఉన్నాను, కానీ నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది బాబా? నాకు కూడా ఒక ఇల్లు వాకిలి అనేది కావాలిగా, జీవితంలో నాకు కూడా ఒక స్థిరత్వం కావాలిగా. నేను ఎక్కడ పని చేసినా కూడా ఎంతో నమ్మకంతో చేశాను, కానీ దానివల్ల నాకు ఒరిగిందేంటి? ఎప్పుడూ ఇలా బాధపడుతూ ఉండిపోవాల్సిందేనా అంటూ ఎప్పుడూ అడిగేదానివి కదా తల్లి. నేను చెప్పేదాన్ని కదా, నీకోసం నీకైన రోజులు రావాలమ్మా, అంతవరకు నువ్వు ఓపిక పట్టు, అలాంటి సమయం నీకు త్వరలోనే నేను తీసుకురాబోతున్నాను అని చెప్తూనే వచ్చాను కదా. అది ఈరోజు వచ్చింది తల్లి. నీకైన రోజులు ఈరోజు వచ్చాయి. అద్భుతమైన అవకాశం ఈరోజు నీకు అందబోతోంది. నువ్వు ఊహించినటువంటి ఒక అద్భుతమైన అవకాశం నీకు రాబోతోంది. కానీ జాగ్రత్త తల్లి, అలాంటి సువర్ణ అవకాశం, బంగారపు అవకాశం, మంచి అవకాశం వచ్చిన సమయంలో నువ్వు నీలా ఉండు, నీ వ్యక్తిత్వాన్ని అట్లా ఉంచు, ముందు ఎలా ఉన్నావో అలాగే ఉంచుకో. లేదంటే నీ వ్యక్తిత్వాన్ని నువ్వు మార్చుకున్నావు, నీ వ్యక్తిత్వాన్ని చంపుకున్నావు, ఆ సమయంలో నీ మనసులో దురాలోచనలు, చెడాలోచనలు వచ్చాయి అంటే నీకు రాబోతున్న బంగారపు అవకాశం చేజారి నేలపాలవుతుంది బిడ్డ. కాపాడుకుంటావో పట్టుకుంటావో అది నీ చేతుల్లోనే ఉంది. ఎప్పుడూ అడుగుతావు కదా, తండ్రి నేను నిస్వార్థంగా పనిచేశాను, ఎక్కడ మోసం చేయలేదు, చాలా మంచిగా ఉన్నాను, అందరితో మంచిగా నడుచుకున్నాను, మంచి కోరుకున్నాను, కానీ నాకు మాత్రం ఇలా ఉండిపోయింది, నేను ఇలా ఉండిపోయాను, నా పరిస్థితి ఇలా ఉండిపోయింది అంటూ అడిగావు కదా బిడ్డ. నువ్వు చాలా మంచిదానివి, అందరి మంచి కోరావు, అందరి మేలు కోరావు, కానీ నీలో కూడా ఎక్కడో చిన్న స్వార్థం అనేది ఉంది బిడ్డ. ఆ రోజు నువ్వు ఎంత ప్రశాంతంగా స్వార్థం లేకుండా ఉన్నావో ఈరోజు స్వార్థం అన్నది నీ మనసులోకి ప్రవేశించింది. ఈరోజు ఈ స్వార్థం వల్లనే నువ్వు దెబ్బ తినబోతున్నావు. ఆ స్వార్థాన్ని కాసేపు తీసి పక్కకు పెట్టావు అంటే నీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది.
నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అని అంటే, నీ జీవితానికి సంబంధించిన ఒక చిన్న కథ చెప్తాను, ఒక్క ముక్కలో చెప్తాను. నువ్వు గనక విన్నావు అంటే నువ్వు చేస్తున్న తప్పేంటో నువ్వు తెలుసుకుంటావు. నువ్వు వేస్తున్న తప్పటడుగు వెనక్కి తీసుకుంటావు. లేకపోతే జీవితంలో నష్టపోవాల్సి వస్తుంది. అందుకే నీ సాయి నిన్ను హెచ్చరించాలనే, మంచి దారిలో నడిపించాలనే, ముందుగా నీకు జాగ్రత్త చెప్పాలనే, నిన్ను హెచ్చరించాలనే వచ్చాడు ఈ సాయి. జాగ్రత్తగా వినమ్మా అంటూ బాబాగారైతే ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి. బిడ్డ, ఎవరు చూడనప్పుడు నువ్వు ఎలా ప్రవర్తిస్తావో అదే నీ వ్యక్తిత్వం. నలుగురిలో ఉన్నప్పుడు నువ్వు ప్రవర్తించి నువ్వు ఉండే విధానం, నువ్వు నడుచుకునే తీరు అది నువ్వు కాదు. ఒక్కడివే ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉంటావో అదే నువ్వు. ఒక వ్యక్తి ఉంటాడు. అతను కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటాడు. పెద్ద పెద్ద బిల్డింగులు కట్టిస్తూ ఉంటాడు. అంటే ఆ వ్యాపారి దగ్గర సహాయంగా ఒక అసిస్టెంట్ని, అంటే ఒక వ్యక్తిని నియమించుకుంటాడు. తనకు సహాయంగా ఏ వ్యక్తినైతే నియమించుకున్నాడో ఆ వ్యక్తి చాలా నమ్మకంగా కష్టపడి పనిచేసేవాడు. దాదాపు 25 సంవత్సరాలుగా ఆ అసిస్టెంటు ఆ వ్యాపారి దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. ఒక్కరోజు ఆ వ్యాపారి తన అసిస్టెంటు ఆ పని వాళ్లను పిలిచి ఇలా అంటాడు, మనం ఇప్పుడు పెద్ద బిల్డింగ్ నిర్మించాలి, ఎంత ఖర్చైనా పర్వాలేదు. ఆ భవనం ఎలా ఉండాలి అంటే అద్భుతంగా ఉండాలి, ఇంద్ర భవనాన్ని మరిపించేలా ఉండాలి, ఆ రీతిలో చాలా అద్భుతంగా ఉండాలి ఆ భవనం అన్నది నిర్మించాలి. ఇప్పుడు మనం నిర్మించిన ఈ భవంతులు, ఈ బిల్డింగులన్నింటిలో కంటే కూడా the best building అని అనిపించేటట్టు ఉండాలి. అంత అద్భుతంగా ఈ బిల్డింగ్ని నిర్మించాలి. చాలా స్పెషల్ కేర్ అన్నది తీసుకుని నువ్వు దగ్గరుండి నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, నువ్వైతే నీకోసం ఎలా ఈ ఇంటిని కట్టించుకోగలవో అలా ఆలోచనలన్నీ పెట్టించి ఈ బిల్డింగ్ను నువ్వు కట్టించు అని అంటాడు ఆ బిల్డర్. ఇక అసిస్టెంట్ సరే సార్ అని చెప్పిన విధంగానే, మీరు చెప్పిన విధంగానే చేద్దాం అని కష్టపడి ఒక అద్భుతమైన బిల్డింగ్ని కడదామని అంటాడు. కానీ ఆ అసిస్టెంట్కి మనసులో మాత్రం చాలా ఈర్ష్య, ద్వేషం ఉంటుంది. ఎన్ని సంవత్సరాలుగా కష్టపడి పని చేసినా కూడా ఇంతవరకు నాకేమీ పెద్దగా ఇవ్వలేదు. గత 25 సంవత్సరాలుగా పని చేస్తున్నాను, కానీ నాకు కేవలం ప్రతి నెల జీతం మాత్రమే ఇస్తున్నాడు. ఇతను మాత్రం లాభాలు దండిగా తీసుకుంటున్నాడు. ఇంత కష్టపడిన దానికి నాకేం మిగిలింది అని మనసులో అతడికి అసూయ, ఈర్ష్య అన్నది ఉన్నది, చెడుద్దేశం అన్నది కూడా కలిగింది. ఇక ఆ అసిస్టెంట్ ఏమనుకుంటాడు, అంటే ఇక్కడ ఇన్నేళ్లుగా నమ్మకంగా ఓపికతో పనిచేసిన ఆ వ్యక్తి ఒక్కసారి తన సహనాన్ని కోల్పోయాడు. తన ఓపికను కోల్పోయాడు. ఇన్ని రోజులు ఏ నమ్మకమైతే కాపాడుకుంటూ వస్తున్నాడో ఆ నమ్మకాన్ని కోల్పోవటానికి ఈరోజు సిద్ధపడ్డాడు. అంటే ఈసారి కట్టబోయే బిల్డింగులో కొంత డబ్బు దోచేయాలి, ఇంటికి అన్ని చీప్ క్వాలిటీ వస్తువులు వాడినట్లయితే నాకు బోల్డంత డబ్బు మిగులుతుంది అని అనుకుంటాడు మనసులో. అంటే చెడు ఆలోచనకి బీజం పడింది. అనుకున్న విధంగానే చాలా తక్కువ క్వాలిటీ సిమెంటు, చాలా తక్కువ క్వాలిటీ ఇసుక, తక్కువ క్వాలిటీ చీప్ క్వాలిటీ వస్తువులను తెప్పించి ఆ బిల్డింగ్ కట్టడానికి ఉపయోగిస్తున్నాడు. చాలా నాసిరకం వస్తువులను తెప్పించి ఇల్లంతా కూడా కట్టిస్తున్నాడు. అలా చేసి డబ్బంతా మిగిలించి దోచుకొని అతను జోబులో వేసుకుంటున్నాడు. కట్టడం పూర్తయ్యే రోజు దగ్గర పడింది. లోపల చాలా చీప్ క్వాలిటీ వస్తువులన్నీ వాడాడు. బయటకేమో మంచి మంచి పెయింటింగ్స్, మంచి మంచి డిజైన్స్ బయటికి అందంగా కనపడే విధంగా డిజైన్ చేయించాడు. చూసే వాళ్ళకి కూడా ఏమనిపిస్తుంది అంటే, అబ్బా ఇల్లు ఎంత అందంగా కట్టాడ్రా అని అనిపిస్తుంది. లోపల అన్నీ కూడా నాసిరకం వస్తువులు. ఆ వస్తువులతో ఇల్లు కట్టడం పూర్తయింది. ఇక ఇల్లు కట్టడం పూర్తవ్వగానే ఆ ఇంటి తాళాలను ఇంటి ఓనర్కి హ్యాండ్ ఓవర్ చేయాలని ఇంటికి వెళ్ళి ఆ ఓనర్ చేతికి ఆ తాళాలు ఇస్తూ, సార్ మీరు చెప్పిన విధంగానే బిల్డింగ్నైతే అద్భుతంగా కట్టేశాను, చాలా అద్భుతంగా వచ్చింది, మీరు ఒకసారి చూడండి సార్ అంటూ తీసుకెళ్ళి ఆ యజమానికి బిల్డింగ్ మొత్తం కూడా చూపిస్తున్నాడు. ఇక ఓనర్ కూడా చాలా సంతోషపడిపోతున్నాడు పై పై మెరుగులు చూసి. పైన చాలా అట్రాక్టివ్గా ఆకర్షణీయంగా కట్టాడు, మంచి మంచి పెయింట్స్, మంచి మంచి డిజైన్స్, పైకి కనపడేవన్నీ చాలా అద్భుతంగా కనపడుతున్నాయి. లోపల మాత్రం అన్ని నాసిరకంవే. నువ్వు ఇల్లుని చాలా అద్భుతంగా కట్టావు అని మెచ్చుకున్నాడు. చూస్తేనే ఇంద్రభవనాన్ని తలదన్నేలా ఉంది. ఇన్నాళ్లుగా నువ్వు నా దగ్గర నమ్మకంగా పనిచేశావు కదా, నేను ఈరోజు ఈ దేశం వదిలి వెళ్ళిపోతున్నాను. నువ్వు నా దగ్గర అత్యంత విశ్వాసపాత్రుడిగా ఎంతో నమ్మకంతో ఉన్నావు, ఎంతో నమ్మకస్తుడిగా 25 సంవత్సరాలుగా నా దగ్గర పని చేస్తున్నావు, నన్నే కనిపెట్టుకుంటూ నా దగ్గరే ఉన్నావు. అందుకే నువ్వంటే నాకు చాలా అభిమానం. నీకు ఏదో ఒకటి చెయ్యాలని ఆశ ఇప్పుడు కాదు, నాకు ఎప్పటి నుంచో వచ్చింది. అది సమయం కోసం ఎదురు చూశాను అంతే. అందుకే నేను ఈ దేశం వదిలి వెళ్ళిపోయే ముందు నీకు ఒక అద్భుతమైన బహుమతిని ఇవ్వాలి అనుకున్నాను. అందుకే నీ చేత ఈ బిల్డింగును కట్టించాను. ఈ బిల్డింగు నీకోసమే, తీసుకో అని అంటాడు ఆ బిల్డర్ ఆ యజమాని.
ఆ బిల్డింగ్ అతనికి అప్పగించి యజమాని వెళ్ళిపోతూ, ఈ రోజు నుండి ఈ బిల్డింగ్ నీకే, తాళాలు తీసుకో, నువ్వు, నీ భార్య, నీ బిడ్డలు చాలా సంతోషంగా ఈ ఇంట్లో జీవితాంతం గడపాలి అని చెప్పి ఆ తాళాలను అతనికి ఇచ్చి ఆ యజమాని వెళ్ళిపోతాడు. యజమాని వెళ్ళిపోయిన కొద్దిసేపటికి ఆ వ్యక్తి కుప్ప కూలిపోతాడు. త్వరలో తను కట్టిన భవంతి ఎలా అయితే కూలిపోతుందో అలా కూలిపోయే భవనంలాగే. బాబాగారు ఇంతటితో కథ చెప్పటం ఆపారండి. ఈ సందేశం ద్వారా మనకు ఏమందివ్వాలి అనుకుంటున్నారు బాబాగారు? ఈరోజైతే చూద్దాం. ఒకరిని మోసం చెయ్యాలి అనుకుంటే మనమే మోసపోతాం బిడ్డ. నీ వ్యక్తిత్వం ఎప్పుడూ కూడా ఎవరూ చూడనప్పుడు ఎలా నువ్వు ఉంటావో, ఎలా ప్రవర్తిస్తావో అదే నీ నిజమైన వ్యక్తిత్వం. చివరికి అదే నీకు లభిస్తుంది. ఆ పని చేసే వ్యక్తిని దోచుకోవాలి అని అనుకున్నావు. చివరికి ఏం జరిగింది? తను మోసపోయాడు. అలాగే నువ్వు కూడా పనివాడిలాగానే ఎంతోమందిని మోసం చేస్తూ ఉంటావు, ఎంతోమందికి అన్యాయం చేసి ఉంటావు. అది చివరికి నీకే జరుగుతుంది బిడ్డా. డబ్బు ఉన్నా లేకున్నా నీ వ్యక్తిత్వాన్ని నువ్వు ఎప్పుడూ కూడా మార్చుకోవద్దు. జీవితంలో డబ్బు కోల్పోతే కొంత మాత్రమే కోల్పోయినట్టు, కానీ దాన్ని మళ్ళీ తిరిగి సంపాదించుకోవచ్చు. కానీ మనస్తత్వం కోల్పోతే మళ్ళీ నువ్వు దాన్ని కోటి రూపాయలు ఖర్చు పెట్టినా కూడా వెనక్కి తీసుకురాలేవు. నీ వ్యక్తిత్వాన్ని నువ్వు తిరిగి తీసుకురాలేవు. ఈ సందేశం ద్వారా నీకు నేను ఏమందిస్తున్నాను అంటే, ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా నీ వ్యక్తిత్వాన్ని నువ్వు ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. ఎలాంటి కష్టతరమైన పరిస్థితుల్లో కూడా నీ వ్యక్తిత్వాన్ని నువ్వు మార్చుకోవద్దు. నువ్వు నీలాగా నిజాయితీగా ఉంటే ఈ సాయి నీకు ఎప్పుడూ కూడా సహాయం చేస్తాడు. ఈ సాయి నీకు చేయూతనిస్తాడు. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టము, బాధ ఏదైతే ఉందో అది నీ పూర్వజన్మ కర్మఫలమే. అది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది బిడ్డ, జీవితాంతం ఎప్పటికీ ఉండదు. కష్టము, సంతోషము, సుఖము అన్నది అన్నీ కూడా శాశ్వతంగా ఎప్పటికీ ఉండవు. అన్నీ కూడా కొన్ని కొన్ని రోజులే. ఇది కాలచక్రం బిడ్డ. ఒక చక్రంలా తిరుగుతూనే ఉంటాయి. సంతోషాలు, సుఖాలు, బాధలు, కష్టాలు అన్నవి ఎక్కువ కాలం ఏవీ కూడా నీతో ఉండవు. ఆ కాసింత సమయానికి నువ్వు భరించలేక, తట్టుకోలేక ఇలా చెడు బుద్ధులతో అడ్డదారుల్లోకి వెళ్తే నీ జీవితాన్ని నువ్వెప్పుడూ సరిదిద్దుకోలేవు. ఉన్న కొద్ది రోజులే భరించు. చీకటి వెళ్ళాక వెలుగు, వెలుగు వెళ్ళాక చీకటి రాక మానుతాయా. జీవితంలో కష్టాలు, సుఖాలు, సంతోషాలు కూడా అంతే బిడ్డ.
కాబట్టి ఇప్పుడు ఏదో నేను బాధల్లో ఉన్నాను, కష్టాల్లో ఉన్నాను అని అనుకుని నువ్వు నీ మానవత్వాన్ని, నీ వ్యక్తిత్వాన్ని నువ్వు చంపుకుంటే శాశ్వతంగా నిన్ను నువ్వు కోల్పోయినట్లే. నువ్వు ఇప్పుడు నిజాయితీగా ఉంటావు. అప్పుడు ఈ సాయి నీకు ఏది ఇవ్వాలో, ఎక్కడ ఇవ్వాలో, ఎంత ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో తప్పకుండా ఆ సమయానికి నీ సాయి నీకు అందిస్తాడు బిడ్డ. అంతేకాని నేను పనిచేసే యజమాని నాకు సహాయం చెయ్యలేదు, నేను పూజ చేసే భగవంతుడు నన్ను ఆదుకోలేదు, నేను ప్రతిరోజు ధ్యానించే నా సాయి నాకు చెయ్యూతనివ్వలేదు అంటూ నువ్వు మోసానికో ఇంకొక దానికో పాల్పడితే నీ వ్యక్తిత్వాన్ని నువ్వు పూర్తిగా చంపుకున్నట్టే. కొద్ది రోజులు ఓపిక పట్టావు అంటే, నీదైన సమయం నీకు వచ్చింది అంటే, నీకైన రోజులు నీకు వచ్చాయి అంటే ఇక నువ్వే మహారాజువి అవుతావు. అంతకు మించిన భాగ్యం ఇంకొకటి ఉండదు. నీకు కావాల్సింది ఈ సమయంలో కాసింత ఓర్పు, సహనం ఉండాలి. నీ వ్యక్తిత్వాన్ని నువ్వు నిలబెట్టుకోవాలి అన్న సంకల్పం నీలో ఉండాలి. అందుకే చెప్పాను బిడ్డ, చెడుదారిలో వెళ్ళబోతున్నావు, చెడు ఆలోచనలు మొలకెత్తబోతున్నాయి, వాటిని ఇప్పుడే వేర్లతో సహా తుంచేయి అని చెప్పాను. అందుకే చెప్పాను బిడ్డ, ఒక్క 5 నిమిషాలు విను, 6వ నిమిషంలో నీ జీవితంలో పెద్ద అద్భుతం జరుగుతుంది, నీ జీవితమే ఒక సుడి తిరగబోతోంది అని ఎందుకు అన్నాను అంటే ఇందుకే. నువ్వు వెయ్యబోతున్న అడుగు సరైనది కాదు అని నిన్ను హెచ్చరించాలనే వచ్చాను. నా మాటల వల్ల నీ మనసు మారితే ఖచ్చితంగా నీ జీవితం అన్నది మారుతుంది. నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. నీ జీవితం సుడి తిరుగుతుంది. ఎందుకు అంటే నీ మనసులో ఈ క్షణము ఉన్న ఆ చెడు ఆలోచనలను తీసేశావు అంటే ముందు ముందు నీ కోసం అద్భుతమైన రోజులు కాచుకొని ఉన్నాయి బిడ్డ. వాటిని నీ సాయే నీ కోసం తీసుకువస్తున్నాడు. అంతదాకా కాస్త ఓపిక పట్టు. నీ తండ్రి మీద నమ్మకం ఉంది కదా, నీ సాయి మీద నమ్మకం ఉంది కదా, ఉంటే కొద్ది రోజులు, కేవలం కొద్ది రోజులు మాత్రమే ఓపిక పట్టు. నీ బంగారు భవిష్యత్తు, నీ బంగారు క్షణాలు నీకు సొంతం అవబోతున్నాయి. నువ్వెప్పుడూ సంతోషంగా ఉంటావు. నీకు ఏది కావాలో అది నీకు ఈ సాయి తోడుగా ఉండి అందిస్తూనే ఉంటాడు. ఇది నీ సాయి నీకు చేస్తున్న సత్య ప్రమాణం బిడ్డ అంటూ ఈరోజు బాబాగారైతే అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.